Hi, welcome back to my channel. ఈరోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం ఏడో భాగాన్ని వినేద్దాం. మరుసటి రోజు ఉదయాన్నే మెలకువ వచ్చి లేచి కూర్చున్నాడు విక్రాంత్. పక్కకు చూసేసరికి మైథిలి ఇంకా నిద్రపోతూనే కనిపించింది. అదేంటి మైథిలి ఇంకా నిద్రపోతుంది, రోజు అందరికంటే ముందే నిద్రలేస్తుంది కదా, ఒకవేళ ఒంట్లో బాగోలేదా అనుకుని వెంటనే మైథిలి నుదుటిపై చెయ్యి పెట్టబోయి ఆగిపోయాడు. అసలు టైం ఎంతైంది అనుకుంటూ వాల్ క్లాక్ కేసు చూడగానే 4:45 అయ్యింది. టైం చూసి నవ్వుకుంటూ, ఓ ఈరోజు నేనే ముందుగా నిద్రలేచానా అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసుకుని వచ్చి కాఫీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్ళాడు. ఎప్పటిలానే 5 గంటలకు నిద్రలేచే మైథిలి లేచి అలవాటుగా పక్కకు చూడగానే విక్రాంత్ కనపడకపోయేసరికి చాలా భయపడింది. వెంటనే లేచి రూమ్లో, బాల్కనీలో, వాష్రూమ్లో, డ్రెస్సింగ్ రూమ్లో చూసి కిందికి వెళ్దామనుకుని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా విక్రాంత్ 2 కాఫీ కప్పులతో కనపడగానే పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు ప్రశాంతంగా అనిపించింది. మైథిలి ఎలాగో అలారం లేకుండానే కరెక్ట్గా టైంకి నిద్రలేస్తుందని విక్రాంత్కి తెలుసు కాబట్టి తనకి కూడా కాఫీ తీసుకొచ్చాడు. గుండెల మీద చెయ్యేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి చిన్నగా, మీరు ఇంత పొద్దున్నే నిద్రలేచారేంటండి అని అడిగింది. తన రూమ్లో లేకపోయేసరికి మైథిలి తన కోసం కంగారు పడిందని అర్థమై సంతోషపడుతూ అది బయటికి కనపడనివ్వకుండా, ఏంటి మైథిలి, నేను కనపడకపోయేసరికి నా గురించి భయపడ్డావా అని అడిగాడు. తను అడిగిన ప్రశ్నకి భయపడ్డం కాదు, ప్రాణం పోయినంత పనైందని చెప్పాలనుకుంది. కానీ ఏమీ చెప్పలేక తలదించుకుని, మీకు కాఫీ కావాలంటే నన్ను లేపొచ్చు కదా అని అడిగింది. మైథిలిని చూడగానే కాఫీ సంగతే మర్చిపోయిన విక్రాంత్ చిన్నగా నవ్వుతూ, మైథిలి ముందు నువ్వు వెళ్ళి తొందరగా బ్రష్ చేసుకునిరా, మనం కలిసి కాఫీ తాగుదాం అని చెప్పాడు. మైథిలి మారు మాట్లాడకుండా వెళ్ళి బ్రష్ చేసుకుని వచ్చి బయట బాల్కనీలో ఊయల్లో కూర్చున్న విక్రాంత్ పక్కన నిలబడి గార్డెన్లోకి చూస్తూ ఉంది. తను రావడం గమనించిన విక్రాంత్ ఒక పక్కకి జరిగి రా మైథిలి అనగానే మైథిలి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి కూర్చుంది. విక్రాంత్ మైథిలి చేతికి ఒక కాఫీ కప్ ఇచ్చి తను కూడా కాఫీ సిప్ చేస్తూ, ఈరోజు నా మనసేం బాగలేదు మైథిలి, ఎందుకో తెలీదు మనసంతా అలజడిగా ఉంది, అందుకే తొందరగా మెలకువ వచ్చేస్తుంది అని చెప్తూ బయటకు చూస్తూ ఉన్నాడు. తన మాటలకి మైథిలికి వాళ్ళు కూర్చున్న ఊయలు ఊపుతూ చిన్నగా, మనసు బాగాలేనప్పుడు మన మనసుకి బాగా దగ్గరగా అనిపించిన వ్యక్తితో టైం స్పెండ్ చేస్తే కాసేపు మన బాధంతా మర్చిపోతాం అని అంటారు. కాసేపు ఆగండి, మేఘా నిద్రలేచే టైం అయింది, తనని తీసుకొస్తాను అని చెప్పగానే విక్రాంత్ నవ్వుతూ మైథిలి చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నేనెప్పుడూ అదే చేస్తున్నాను మైథిలి, నీకు ఆల్రెడీ చెప్పాను నా లైఫ్లో మేఘా ఎంత ఇంపార్టెంటో నువ్వు కూడా అంతే అని. మేబీ నువ్వు ఆ విషయం మర్చిపోయి ఉండొచ్చు, కానీ నేను కాదు కదా అని మనసులో భావాన్ని అందంగా మాటలుగా చెప్పాడు. తన మాటలకి మైథిలికి ఏదో తెలియని కొత్త ఫీలింగ్ కలుగుతుంది. కానీ అదేంటి అనేది మైథిలికి అర్థం కాక విక్రాంత్ని చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి మైథిలి ఫ్రెష్ అయ్యి వచ్చి, మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, గుడికి వెళ్దాం, నేను వెళ్ళి మేఘాని నిద్రలేపుతాను అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిన మైథిలి వైపే చూస్తూ తనలో తను నవ్వుకుంటూ, మన పెళ్ళయ్యాక ఫస్ట్ టైం గుడికి వెళ్ళాలని అడగడానికి నువ్వెంత భయపడిపోయావు, కానీ ఈరోజు వెళ్ళాలని ఆర్డర్ వేశావు, బాగుంది మైథిలి, నువ్వు ఇలా ఫ్రీగా మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంది అని మురిసిపోయి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు.
మైథిలి మేఘనాన్ని నిద్రలేపి పూజ చేసుకుని తను కూడా రెడీ అయి వచ్చింది. తర్వాత ముగ్గురు కలిసి గుడికెళ్ళి దైవ దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళడానికి రెడీ అయ్యారు. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత విక్రాంత్కి మనసు చాలా ప్రశాంతంగా మారింది. తనకి కొంచెం వర్క్ ఉండడం వలన హాల్లో ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. మైథిలి మేఘన కాలేజీకి వెళ్తుంటే విక్రాంత్కి మళ్ళీ మనసంతా ఎందుకో తెలియని అలజడిగా ఉంది. వాళ్ళు అలా వెళ్ళడం ఎందుకో తనకి ఇబ్బందిగా అనిపించి ఆగండి ఆగండి అనగానే ఇద్దరూ ఆగిపోయి వెనక్కి తిరిగారు. ఇద్దరూ ఏంటి అన్నట్టు చూడగానే, ఈరోజు మీ ఇద్దరికి ఏమైనా ఇంపార్టెంట్ క్లాసులు ఉన్నాయా అని అడిగాడు. మైథిలి మేఘన ఒకరినొకరు అయోమయంగా చూసుకుని, నాకు ఒక ఇంపార్టెంట్ క్లాస్ ఉంది అమ్మ, నీకు అని అడిగింది మేఘన మైథిలిని. ఈరోజు మాకు సెమినార్ ఉందండి అని డైరెక్ట్గా విక్రాంత్కే చెప్పింది. తను అడిగిన ప్రశ్నకి డైరెక్ట్గా తనకే సమాధానం చెప్పినందుకు సంతోషపడాలో లేక తన మనసు ఏదో కీడు శంకిస్తున్నందుకు ఆలోచించాలో అర్థం కాక ఏం మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు విక్రాంత్. తన పరిస్థితి అర్థమైన మైథిలి మేఘనాని వెళ్ళి కారులో కూర్చోమని చెప్పగానే మేఘనా వెళ్ళిపోయింది. ఇంకా ఆలోచనలోనే ఉన్న విక్రాంత్ని చేయి పట్టుకుని పైకి లేపింది మైథిలి. విక్రాంత్ ఆలోచన నుండి తేరుకుని మైథిలి ఏం చేస్తుందో గ్రహించేలోగా తనని హత్తుకుంది. అసలు ఊహించని ఈ పరిణామానికి విక్రాంత్ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయాడు. కానీ ఆ కౌగిల్లో కోరిక లేదు, నేనున్నాను అని ధైర్యం ఇస్తున్నట్టు మాత్రమే ఉంది. మైథిలి విక్రాంత్ వెన్ను నిమురుతూ, మీరు మిమ్మల్ని బాధ పెట్టే ఏ విషయం గురించి ఆలోచించకండి, మనలో ఎవ్వరికి ఏమీ కాదు, మీరేమీ కానివ్వరు అని చెప్పి విక్రాంత్ నుండి దూరం జరిగి తలదించుకుని ఇప్పుడు వెళ్ళనా అని అడిగింది. తన తల్లిలా తన మనసుని తేలికపరిచిన మైథిలిని అభిమానంగా చూస్తూ జాగ్రత్త అని చెప్పగానే మైథిలి సైలెంట్గా వెళ్ళిపోయింది. మైథిలి వెళ్ళిన తర్వాత విక్రాంత్ తన ఎదురుగా ఉన్న తన తల్లిదండ్రుల ఫోటో చూస్తూ, అమ్మా, మైథిలి ఇప్పుడు దగ్గరికి తీసుకోగానే నాకు నువ్వు నా దగ్గరే ఉన్నట్టు అనిపించిందమ్మా. నాకు ఈరోజు తన స్పర్శలో నువ్వు, తన మాటల్లో డాడీ ఉన్నట్టే అనిపించింది అంటూ వస్తున్న కన్నీళ్ళాపి ఆ ఫోటోకు ముద్దు పెట్టుకుని బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళడానికి బయటకు వచ్చాడు. అప్పుడే మైథిలి వాళ్ళని కాలేజీలో డ్రాప్ చేసి లోపలికి వస్తున్న డ్రైవర్ చంద్ర నాపి, బాబాయ్ నీతో కొంచెం మాట్లాడాలి అని గార్డెన్లో ఉన్న కుర్చీలో కూర్చుని అతన్ని కూడా కూర్చోమని మరొక కుర్చీ చూపించాడు విక్రాంత్. కానీ అతను కూర్చోనని చెప్పి అక్కడే నిలబడ్డాడు. విక్రాంత్ తన కళ్ళకున్న గూగుల్స్ తీసి పక్కన పెడుతూ, బాబాయ్ నువ్వు కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు అందరం అదే కారులో కూర్చుంటాం కదా, కానీ నువ్వు ముందు కూర్చొని డ్రైవ్ చేస్తేనే కానీ కారు ముందుకు నడవదు. అలా నీలో ఉన్న బెస్ట్ క్వాలిటీ డ్రైవింగ్. అనుకోకుండా నీ వల్ల తప్పు జరిగింది, నేను ఒప్పుకుంటాను. కానీ నీ స్పెషాలిటీ నీకు ఉంటుంది కదా. అలానే ఒక్కో మనిషిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఒక మనిషి వేరొక మనిషిని వయసు రీత్యా గౌరవించాలి కానీ ఆస్తి అంతస్తుని చూసి కాదు బాబాయ్ అని చెప్పగానే అతను ఇంకేం మాట్లాడలేక విక్రాంత్ ఎదురుగా కూర్చున్నాడు. మామూలుగానే విక్రాంత్ అంటే ఏంటో తెలిసిన అతను తను ఇలా మాట్లాడగానే అతనికి విక్రాంత్ని చూస్తుంటే ఆ ప్లేస్లో విక్రాంత్ తండ్రిని చూసినట్టే అనిపించింది. పని వాళ్ళను కూడా సొంత మనుషుల్లా భావించే ఆయన సంస్కారమే ఆయన బిడ్డకు వచ్చిందని చాలా సంతోషించాడు.
విక్రాంత్ డైరెక్ట్గా మ్యాటర్కి వస్తూ, బాబాయ్ నేను డైరెక్ట్గా అడగాలనుకున్నదే అడుగుతున్నాను, నీకు తెలిసినంత వరకు చెప్పు అని కాసేపు ఆగి, మైథిలి ఇంట్లో పరిస్థితి ఏంటి బాబాయ్ అంటే ఇంట్లో వాళ్ళు మైథిలితో ఎలా ఉంటారు అని అడిగాడు. మైథిలి గురించి అడగగానే చంద్రాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చెమ్మగిలిన కళ్ళతోనే, బాబు మైథిలి చిన్నతనంలోనే తన తల్లి జబ్బు చేసిపోయింది. తన తండ్రి ఆడపిల్లని ఒంటరిగా పెంచలేక ఇంకొక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ మైథిలి తండ్రికి భార్య అవ్వగలిందే కానీ మైథిలికి తల్లి కాలేకపోయింది. ఆ రాక్షసి ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి మైథిలి జీవితంలో కష్టాలు మొదలయ్యాయి బాబు. ఇంకా ముక్కు పచ్చలారని వయసులోని తన చేత ఇంటి పనులన్నీ చేయించేది బాబు. అలా ఉదయం లేచింది మొదలు చేపని తోమినట్టు ఇంట్లో పనులన్నీ తన చేతనే చేయించేది. పొరపాటున ఏదైనా పనిలో చిన్న తప్పు జరిగినా పాపం మైథిలిని పట్టుకుని గొడ్డును బాదినట్టు బాధేది. మైథిలిని అలా చూసి చుట్టుపక్కల వాళ్ళకి జాలేసి ఆ రాక్షసిని అడిగితే మైథిలిని ఇంకా చితక బాధేది బాబు. తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదు. ఆ తల్లి ఎన్నో పస్తులున్న రాత్రులు గడిపింది. అది సరిపోదన్నట్టు మైథిలి ఎవరితో అయినా మాట్లాడినా కొట్టేది బాబు. అందుకే మైథిలి చిన్నప్పటి నుండి ఎవరితో అయినా మాట్లాడడానికి చాలా భయపడేది. ఇవేమీ తెలియక ఎవరైనా వచ్చి పొరపాటున తనతో మాట్లాడినా ఆ తల్లికి బ్రతికుండగానే నరకం చూపించేది. పాపం మైథిలి అలాగే అటు చదువు, గుడి, ఇల్లు తప్ప ఏ ప్రపంచం తెలియకుండా పెరిగింది బాబు. తన జీవితంలో తను అనుకున్న ఒకే ఒక్క బాల్యనాటి స్నేహితురాలు స్వాతి. పాపం ఆ అమ్మాయి అనాథ బాబు. ఆ అమ్మాయి దగ్గరే మైథిలి చదువుతున్న ఆ కొంచెం సమయంలో సంతోషంగా ఉండేది. మళ్ళీ తిరిగి ఇంటికొచ్చాక ఆ సవితి తల్లి పెట్టే కష్టాలు మామూలే బాబు. ఇదంతా చాలదు అన్నట్టు వాడెవడో పోరంబోకు మైథిలిని ఎక్కడో చూసి ఇష్టపడ్డాడట. వాడు ఎదురు కట్నం చేసుకుంటాననగానే ఆ రాక్షసి డబ్బు కాసుపడి వాడు ఎలాంటి వాడని ఆలోచించకుండా వాడికిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంది బాబు. మైథిలి అదృష్టం ఎంత బాగుంది అంటే ఆ నరకం నుండి ఇంకో నరకంలో అడుగు పెట్టకముందే దేవుళ్ళ మీరొచ్చి దాని నుండి తప్పించారు బాబు అని చెప్పడం ముగించాడు. ఇదంతా విన్న విక్రాంత్ మనసు చాలా భారంగా అయిపోయింది. తనకి తెలియకుండానే తన కంటి నుండి కన్నీళ్లు ఏకదాటిగా వస్తూనే ఉన్నాయి. తన గుండెని ఎవరో చేత్తో చిదుముతున్నట్టు చాలా కష్టంగా ఉంది తన పరిస్థితి. మైథిలి ఇంత నరకాన్ని చూసిందా అని తన మనసు మనసులో లేదు. భారంగా కళ్ళు మూసుకున్న విక్రాంత్కి కళ్ళ ముందు మైథిలి రూపం మెదలగానే చిన్న చిరునవ్వుతో తన పెదాలు విచ్చుకున్నాయి. విక్రాంత్ ఏదో ఆలోచిస్తూ, బాబాయ్ ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు. అతను చిన్నగా నవ్వుతూ, నా భార్య మిషన్ కుడుతుంది బాబు. అప్పుడప్పుడు మైథిలి వాళ్ళ పిన్ని బట్టలు కుట్టడానికి తెచ్చినప్పుడు నా భార్య తనని ఆపి మాట్లాడుతూ ఉండేది. మైథిలి మొదట్లో ఏం చెప్పేది కాదు బాబు. కానీ నా భార్య చూపించే ప్రేమకి తన బాధంతా చెప్పుకొని ఏడ్చేది బాబు. కానీ మేము విని ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయేవాళ్ళం. మైథిలి జీవితంలోకి ఎవరో ఒక దేవుడు వచ్చి తన జీవితాన్ని బాగు చేస్తే కానీ తను ఇక ఆ నరకం నుండి బయటపడదనుకునే వాళ్ళం బాబు. ఆ దేవుడు ఈ దేవుని పంపి మైథిలి జీవితాన్ని నిలబెడతాడని ఎప్పుడూ ఊహించలేదు.
నిజంగా మైథిలి ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలు బాబు అని చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత విక్రాంత్ ఒక నిర్ణయానికి వచ్చి ఇక ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అటు మైథిలి, మేఘనాలు కూడా కాలేజీకి చేరిపోయారు. మేఘన వెళ్ళడమే కంగారుగా క్లాసులోకి వెళ్ళిపోయింది. మైథిలి కోసమే సెమినార్ హాల్లోకి వెళ్లకుండా బయటే వెయిట్ చేస్తున్న అంకిత్, బిందు, సాత్విక్ మైథిలిని చూడగానే తనని తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు. 2 గంటలు ఏకదాటిగా జరుగుతున్న సెమినార్ మధ్యలో సడన్గా పవర్ ఆఫ్ అయింది. మళ్ళీ 2 నిమిషాలకే పవర్ రావడంతో మళ్ళీ సెమినార్ కంటిన్యూ అయింది. కాసేపటికి అది పూర్తవడంతో లంచ్ బ్రేక్ ఇచ్చారు. సాత్విక్ ఇంటికి వెళ్ళిపోయాడు. అంకిత్ ఫుడ్ తీసుకోవడానికి క్యాంటీన్కి వెళ్ళాడు. బిందు, మైథిలి క్యాంటీన్లో ఒకచోట కూర్చొని ఉండగా మేఘన వచ్చి, అమ్మా నీ ఫోన్ ఏమైంది? అన్నయ్య చాలాసార్లు కాల్ చేశాడంట, నువ్వు లిఫ్ట్ చేయట్లేదని నాకు చేశాడు, ఇదిగో నీతో మాట్లాడతాడంట అని మొబైల్ మైథిలి చేతికిచ్చింది. మైథిలి ఫోన్ తీసుకుంది. కానీ తన సన్నగా వణుకుతున్నాయి. ఎందుకంటే మైథిలి ఇప్పటివరకు విక్రాంత్తో ఫోన్ మాట్లాడింది లేదు. అలా భయం భయం భయంగానే ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో అనింది. విక్రాంత్ కంగారుగా, నీకేం కాలేదు కదా మైథిలి అన్నాడు. మైథిలి గట్టిగా ఊపిరి పీల్చుకొని నేను బాగానే ఉన్నాను అన్నది. Thank God అని మనసులో అనుకుని, లంచ్ చేసావా మైథిలి? ఇంకా లేదు అని కాసేపాగి, మీరు తిన్నారా అని అడిగింది. లేదు మైథిలి, ఇప్పుడు తినాలి. సరే జాగ్రత్త, ఉంటాను, బాయ్ అన్నాడు. కాసేపటి క్రితం విక్రాంత్ ఆఫీస్కి వెళ్ళిన వర్క్ మీద ధ్యాస లేక ఏదో చేస్తూ ఉన్నాడు. కానీ సడన్గా ఎందుకో చాలా దిగులుగా అనిపించి మైథిలి కాల్ చేశాడు. కానీ తను లిఫ్ట్ చేయలేదు. అలా చాలాసార్లు కాల్ చేసి చేసి తను లిఫ్ట్ చేయకపోవడంతో తనకి తెలియకుండా తన దగ్గరున్న బాడీ గార్డ్కి ఫోన్ చేశాడు. అతను లిఫ్ట్ చేసి మైథిలి బాగానే ఉందని చెప్పాడు. వెంటనే మేఘా కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేసి నేను బాగానే ఉన్నాను అని చెప్పింది. కానీ ఎందుకో మనసొప్పక మైథిలి దగ్గరికి వెళ్ళి ఫోన్ ఇవ్వమని చెప్పాడు. అలా మైథిలితో మాట్లాడాక మనసు కొంచెం తేలికపడి లంచ్ చేసి మళ్ళీ తన వర్క్లో పడ్డాడు. మైథిలి కాల్ కట్ అయ్యాక మేఘనాకి ఫోన్ ఇచ్చి తను తింటూ తనకి లంచ్ తినిపించింది. మేఘనా తినేశాక మైథిలి, బిందు, అంకితులకు బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది. బిందు వెళ్తున్న మేఘనాను చూసి నవ్వుతూ, నిజంగా తను చాలా లక్కీ మైథిలి, వదిని రూపంలో అమ్మ దొరకడం అంటే నిజంగా చాలా లక్కీ అని చెబుతుండగా తన మాటకి అడ్డుపడుతూ, లేదు బిందు, తను కాదు నేనే లక్కీ అని, ఆయన ఒక్కరి వల్ల ఒంటరిగా ఉన్న నా లైఫ్లోకి ఇంతమంది వచ్చి నా లైఫ్ని కలర్ఫుల్గా మార్చేశారు. నేను నా జీవితం మొత్తం ఆయనకి రుణపడి ఉంటాను అని మనసులో అనుకుని విక్రాంతిని తలుచుకోగానే తన పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. తన నవ్వుని అలా చూస్తూ అంకిత్, మైథిలి నువ్వు నవ్వుతుంటే ఆ నవ్వుని చూస్తూ బ్రతికేయొచ్చు తెలుసా అని చెప్పగానే మైథిలి చిన్న స్మైల్ ఇచ్చి ఏదో ఆలోచిస్తూ ఉండగా సడన్గా తల తిరుగుతున్నట్టు కళ్ళు మసకబారుతున్నట్టు ఉంది. బిందు, అంకిత్ మాట్లాడుతూనే ఉన్నారు. నెమ్మదిగా మైథిలి కళ్ళు బయర్లు కమ్మాయి. అలా తూలి చైర్లో నుండి కిందకి పడిపోయింది. అంకిత్, బిందు కంగారుగా మైథిలి చెంపలు తట్టి తనని లేపే ప్రయత్నం చేశారు. కానీ తనలో ఎలాంటి స్పందన లేకపోవడంతో అంకిత్ కంగారుగా అంబులెన్స్కి ఫోన్ చేయబోయాడు.
వెంటనే అక్కడున్న బాడీగార్డ్ మరో బాడీగార్డ్కి ఇన్ఫార్మ్ చేసి మైథిలిని తీసుకుని కారులో కూర్చోబెట్టాడు. అంకిత్ బిందులకి ఏం అర్థం కాక చూస్తుండడంతో మరో బాడీగార్డ్ విషయం చెప్పడంతో కంగారుగా ఏడుస్తూ అక్కడికి వచ్చిన మేఘన, బిందు, అంకిత్లను తనతో రమ్మని చెప్పగానే వాళ్ళు కూడా వెళ్ళి మైథిలిని ఉంచిన కారులో కూర్చున్నారు. మేఘన మైథిలి తన ఒడిలో పడుకోబెట్టుకుని తన చెంపలు తడుతూ తనని స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. హాస్పిటల్ దగ్గర అవడంతోనే అరగంటలో చేరుకున్నారు. అది విక్రాంత్ వాళ్ళ హాస్పిటల్ కావడంతో మేఘనాని అక్కడ చూడగానే విక్రాంత్ ఫ్రెండ్ డాక్టర్ సాగర్ కంగారుగా వచ్చి ఏమైందిరా అని అడగగానే మేఘన ఏడుస్తూ సాగర్ని హగ్ చేసుకుని అన్నయ్య అమ్మ అమ్మ అంటే ఏడుస్తుంది. కానీ ఏమీ చెప్పలేకపోతుంది. సాగర్కి మైథిలి ఎవరో అర్థం కాలేదు. కానీ విక్రాంత్ పెళ్లి చేసుకున్నాడని తెలుసు కాబట్టి మేఘన అంత ఎమోషనల్ అవ్వడంతో మేబీ తను విక్రాంత్ వైఫ్ అయి ఉండొచ్చని వెంటనే మైథిలిని చెక్ చేసి టెస్టులు చేయడం మొదలుపెట్టారు. బయటున్న బిందు, అంకిత్ మేఘనాకి కంగారులో కాలు చేతులు ఆడట్లేదు. భయంగా మైథిలిని ఉంచిన రూమ్ వైపే చూస్తూ ఉన్నారు. ఇంతలో బాడీగార్డ్స్ ద్వారా విషయం తెలిసిన విక్రాంత్కి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. వెంటనే అరవింద్కి విషయం చెప్పి తనని తీసుకుని ఆగమేఘాల మీద హాస్పిటల్కి చేరుకున్నారు. మైథిలి ఉన్న వార్డుకి వెళ్ళగానే ఎక్కిపెట్టి ఏడుస్తున్న మేఘనాని చూడగానే విక్రాంత్ అరవింద్లకి ఇంకా కంగారు ఎక్కువైపోయింది. వెంటనే మేఘనా దగ్గరికి వెళ్లారు. వాళ్ళిద్దరిని చూసిన మేఘన ఒక్క ఉదుటిన ఇద్దరిని గట్టిగా హత్తుకొని అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూనే ఉంది. విక్రాంత్ మేఘని అరవిందాకి అప్పచెప్పి మైథిలి ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. స్పృహ లేకుండా పడున్న మైథిలిని చూడగానే చాలా బాధగా అనిపించింది విక్రాంత్కి. లోపల మైథిలి రిపోర్ట్స్ చెక్ చేస్తున్న సాగర్ విక్రాంత్ని చూడగానే, రే తిను నీ వైఫ్ కదా అని అడగగానే అవును అన్నట్టు తలూపాడు. సాగర్ విక్రాంత్ దగ్గరకు వచ్చి తన భుజం మీద చేయేసి, రే తన బాడీలో చాలా హై డోసెస్ డ్రగ్స్ ఉన్నాయిరా, ప్రస్తుతానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ డ్రగ్స్ ఫస్ట్ టైం అయ్యుండొచ్చు, అందుకే తట్టుకోలేకపోయింది. తనకి స్పృహ రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ముందు తన బాడీలోకి ఇంత హై డోస్ డ్రగ్స్ ఎలా వచ్చాయో కనుక్కోరా అని చెప్పగానే విక్రాంత్కి విషయం అర్థమై కోపంగా పిడికిలు బిగుసుకుంది. కానీ ఇది రియాక్ట్ అయ్యే టైం కాదని భావించి సైలెంట్ అయ్యాడు. ఇంతలో అరవింద్, మేఘన, బిందు, అంకిత్ లోపలికొచ్చారు. మైథిలిని అలా చూడగానే వాళ్ళకి కూడా చాలా బాధగా అనిపించింది. విక్రాంత్ వాళ్ళకి విషయం మొత్తం చెప్పి బిందు, అంకిత్లను ఈ విషయం బయటికి రావడానికి వీల్లేదని చెప్పాడు. వాళ్ళు తన మాటకి ఏకీభవించి కాసేపు అక్కడే కూర్చొని తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఇదిలా ఉండగా హాస్పిటల్ బయట మీడియా గొడవ గొడవ చేస్తున్నారు. పేషెంట్స్ ఇబ్బంది పడతారని సెక్యూరిటీ వాళ్ళని లోపలికి రానివ్వలేదు. ఇంతలో మిసెస్ విక్రాంత్ సింహ ఎక్కువ మోతాదులో డ్రగ్స్ తీసుకోవడం వల్ల అవి రియాక్ట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అంటూ ఒక పక్క రిపోర్టర్ వాయిస్తూ ఉంది. అలా సమయం గడిచే కొద్దీ పరిస్థితి చేయి దాటిపోయి మీడియా గొడవ ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. ఇదంతా పైనుండి చూసిన సాగర్ నేను మేనేజ్ చేస్తాను అని కిందికెళ్ళాడు. మీడియా సాగర్ని చూడగానే తన ముందు మైక్ పెట్టి, డాక్టర్ చెప్పండి, ఇప్పుడు మిస్సెస్ విక్రాంత్ సింహ గారి కండిషన్ ఎలా ఉంది అని ఒక రిపోర్టర్ అడగానే సాగర్ అసహనంగా చూసి, అసలు ఎవరు చెప్పారండి మీకు అని అడిగాడు. ఆ ప్రశ్న ఒక రిపోర్టర్, సార్ మాకు ఏదో అన్నోన్ నెంబర్ నుండి కాల్ వచ్చింది, ఎవరో అన్నోన్ పర్సన్ నుండి విషయం తెలిసింది, ముందు మీరు ఆవిడ కండిషన్ ఎలా ఉందో చెప్పండి అనగానే సాగర్ గట్టిగా నవ్వుతూ, అసలు ముందు మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఫేకో కాదో తెలుసుకోండి, అన్నాడు. ఆ మాటకి ఒక రిపోర్టర్, సార్ మీకు ఈ విషయం కామెడీగా ఉండొచ్చు, కానీ ఇలాంటి విషయాలు బయటపడడం మాకు చాలా సీరియస్ ఇష్యూ అన్నారు. దాంతో సాగర్కి మండి, సరే సీరియస్గానే మాట్లాడుకుందాం. మీరన్నట్టు నిజంగా విక్రాంత్ వైఫ్ కండిషన్ బాగోలేక హాస్పిటల్లో ఉండుంటే ఇక్కడున్న అందరి డాక్టర్స్ని తన వైఫ్ కండిషన్ నార్మల్ అయ్యే వరకు పరుగు పెట్టించి స్టామినా ఉంది విక్రాంత్కి. ఎందుకంటే ఈ హాస్పిటల్ తనదే, ఈ విషయం మీకు బాగా తెలుసు. అయినా మేమందరం మా మా డ్యూటీలో బిజీగా ఉన్నాం, చూస్తున్నారు కదా అంటూ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్న హాస్పిటల్ కారిడార్ వైపు చూపించాడు. మీకు అయినా నమ్మకం కుదరలేదు అనుకుంటే మీలో ఇద్దరు వెళ్ళి హాస్పిటల్ అంతా చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎవరి కారణంగా పేషెంట్స్ డిస్టర్బ్ అవ్వడం కరెక్ట్ కాదు. సో అనగానే వాళ్ళలో ఇద్దరు వెళ్ళి మొత్తం హాస్పిటల్ అంతా చుట్టేసి నీరసంగా వచ్చి సారీ సార్ అని చెప్పారు. వాళ్ళందరికీ జవాబుగా, నేను ఇలా అంటున్నందుకు తప్పుగా అనుకోకండి, విషయం పూర్తిగా తెలుసుకోకుండా ఒక అమ్మాయి క్యారెక్టర్ డిసైడ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పగానే అందరూ సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మైథిలి మనసులో విక్రాంత్కి చోటు ఇచ్చేసినట్టేనా? మైథిలి గతం తెలుసుకున్న విక్రాంత్ తీసుకున్న నిర్ణయం ఏంటి? సడన్గా మైథిలి బాడీలోకి డ్రగ్స్ ఎలా వచ్చాయి? మీడియాకి న్యూస్ లీక్ చేసిన వారెవరు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.